ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి జనహిత పాదయాత్రలో భాగంగా మొన్న పరిగిలో మొట్టమొదటిగా మన పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి మీనాక్షి నటరాజన్ మేడం గారి ఆధ్వర్యంలో మన పరిగిలో మన వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మన పరిగి శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మన రంగాపూర్ నుండి పరిగి వరకు ఏదైతే జనహిత పాదయాత్ర బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున 5,000 మంది కార్యకర్తలతో ప్రజలతో పెద్ద ఎత్తున ఈ యొక్క పాదయాత్ర విజయవంతమైంది. ఈ పాదయాత్రను చూసి నిన్న ఏదైతే బీఆర్ఎస్ నాయకులు నిన్న మా ఏదైతే జిల్లా అధ్యక్షుడు ఆనంద్ గారు, అదేవిధంగా మన పరిగి మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క పాదయాత్ర ఏదైతే హైవేల మీద చేసిండ్రు, ఎవరిని ప్రజలను కలవలేరు, ఇది ఏదో సాదాసీదా చేసిండ్రు, ఎవరిని కలవకుండా దీన్ని గురించి ప్రజలకు తెలియదు, ఏమి దీని గురించి ఏం కాలేదని లెక్కల మాట్లాడినటువంటి బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నాం. మీకు కళ్ళకు కనిపించలేమని ప్రజలందరికీ కనిపించింది. పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా 5,000 మందితో ఈ యొక్క పాదయాత్ర సక్సెస్ అయింది.
బీఆర్ఎస్ వారు కాంగ్రెస్ పార్టీపై అసత్య మాటలు మాట్లాడి మరియు చేస్తున్న కార్యక్రమం లోపల ఈరోజు విలేకరుల సమావేశంలో విలేకరులందరికీ మరియు ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే మొన్న మీనాక్షి నటరాజన్ గారు పరిగికి రావడం మరియు పరిగిని పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో పరిగికి రావడం, జనహిత యాత్ర ప్రారంభించడం, పరిగి కార్యకర్తలంతా కూడా జనం లోపల తీసుకొని వెళ్ళాలి, జనం లోపల మమేకం కావాలి, ఆనాడే కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే వస్తుందని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఏఐసిసి ఆదేశానుసారంగా మరియు తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు hyderabad రావడం మరియు hyderabad నుంచి మొదటగా జనహిత కార్యక్రమం పాదయాత్ర నిర్వహించాలని మరియు ఆదేశాలు మరియు మహేష్ గౌడ్ గారు యొక్క ఉద్దేశంతో మరియు పరిగిలో మొదటగా మరియు పాదయాత్ర నిర్వహించడం, ఎందుకంటే 10 కిలోమీటర్లు పాదయాత్ర చేయాలి, కార్యకర్తలంతా అమేకం చేయాలనే ఉద్దేశంతో ఆమె సీదాసాదాగా ఉన్న వ్యక్తి, ఆమె ఎలాంటి పదవిని ఆశించకుండా మరియు యొక్క పార్టీనే బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పరిగిలో జనహిత కార్యక్రమాన్ని ప్రారంభించడం.
సార్ ఇంటికాడ ప్రెస్ మీట్ అంటనే. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారు మీనాక్షి నటరాజన్ గారు మరియు మన మహేష్ కుమార్ గౌడు మన ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పరిగి నియోజకవర్గంలో ప్రజల అభివృద్ధి చైతన్యం కార్యకర్తలను చైతన్యం చేయడానికి ఇది రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేయడానికి పరిగి మొట్టమొదటిసారి ఎంచుకోవడం జరిగింది. నిన్న టీఆర్ఎస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి అది ఏం పాదయాత్ర, ఏం అభివృద్ధి చేసినారని అనడం మీద ప్రెస్ మీట్ పెట్టిర్రు. వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, నిన్న టీఆర్ఎస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిన ప్రెస్ మీట్లో కూకున్న నాయకులకు అందరికీ గత 10 సంవత్సరాలు మీరు ఏం చేసిర్రు, జిల్లాకు మీరు ఏం ఒరిగింది, మీతోని కాన్స్టిట్యున్సీలో మీరు ఏం చేసిర్రు అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి ఒక 3-4 వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి బీసీ, ఎస్టీ, ఎస్సీ బడుగు బలహీన వర్గాలకు మనం ఏం చేయాలనేది ఉద్దేశంతో వాళ్ళు మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు ప్రజలకు ఏం చేయాలనేది వాళ్ళు వాగ్దానం ఇచ్చారు. ఇల్లు లేని పేదలకు ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ గెలిచినాక మహిళా సోదరులకు బస్సు ఫ్రీ చేసిర్రు, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేసిర్రు. రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఇయ్యని రేషన్ కార్డులు అందరికీ రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ప్రతి కాన్స్టిట్యున్సీకి 250 కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కట్టిస్తున్నాడు. ఇంకా ఇంకేం కావాలి? టీఆర్ఎస్ వాళ్ళ కళ్ళు కనిపిస్తలే వాళ్ళకు. వాళ్ళని రేపు పొద్దుగాల పోతే ఊళ్ళల్లా గెదిమి కొట్టేటట్టున్నారు ప్రజలు, గెదిమి కొట్టేటట్టున్నారు. మీరు 10 సంవత్సరాలు ఏం చేసిర్రు, మళ్ళీ ఇప్పుడు ఊళ్ళలోకి వచ్చి మాకేం చెప్తున్నారు అనేది వాళ్ళకి అర్థమైపోయింది.